మేలుకోండి. మనం పెట్టే పెట్టుబడి మన పిల్లలకు భవిష్యత్తుకు ఉపయోగపడాలి. కొంతమంది యాంకర్స్ కానీ, సినిమా హీరోలు కానీ, హీరోయిన్లు కానీ కొన్ని వ్యాపార సంస్థలకు, ముఖ్యంగా రియల్ రియల్ ఎస్టేట్ సంస్థలకు ప్రకటనదారులుగా వాళ్ళు నటించడం జరుగుతుంది. పైసలు తీసుకుంటారు, నటిస్తారు, మంచి సంస్థ అంటారు. కొంతమంది ఆ యాంకర్స్ మీద కావచ్చు, సినిమా హీరోయిన్ల మీద కావచ్చు, హీరోయిన్ల మీద కావచ్చు, అభిమానంతో ముందు వెనక ఆలోచన చేయకుండా పెట్టుబడి పెడతారు. ఆ తర్వాత బోర్డులు ఎత్తేసే పరిస్థితి ఏంటి? నిన్ననే ఒక సంఘటన చూశాను. కొంతమంది వినియోగదారులు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు వాళ్ళ వ్యాపార ప్రకటనలు ఒక యాంకరు సుమని నటించడం వల్ల ఆమె సుమన్ చూసి మేము పెట్టుబడి పెట్టాము, నష్టపోయినామని రోడ్డు మీదకి ఎక్కారు. కాబట్టి వినియోగదారులు మేలుకోవాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వినియోగదారుల సంఘాలను, చట్టాలను, ప్రజలను అవగాహన కలిగించాలన్న ఆలోచన విస్మరిస్తున్నారు. ఇది చాలా బాధాకర విషయం. చట్టాలు చేసిన వాళ్ళు చుట్టాలుగా మార్చుకుంటున్నారు. కాబట్టి యాంకర్స్ మరోసారి ఆలోచన చేయండి. సినీ పరిశ్రమలో ఉన్న ప్రముఖులు కానీ, దిగ్గజాలు కానీ ఒక వ్యాపార సంస్థలో నటించేటప్పుడు జాగ్రత్తలు తీసుకోకపోతే వాళ్ళ భవిష్యత్ దెబ్బతింటుంది అనేది మీరు అర్థం చేసుకోవాలి.
అందరూ కాదు కొందరు, అందరు కాదు కొందరు.
అదేవిధంగా నేను అందరిని దృష్టిలో అనడం లేదు, కొంతమంది కేవలం వాళ్ళ ఫేమస్ పేరు, వాళ్ళ ప్రఖ్యాతిని దృష్టిలో పెట్టుకొని వ్యాపార సంస్థలో ఆ విధంగా యాడ్లు చేసేటప్పుడు ముందు వెనక ఆలోచన చేయకుండా, సంస్థను దృష్టిలో పెట్టుకోకుండా మీరు నటిస్తే, ఆ యాడ్లో మీరు ఉంటే మిమ్మల్ని చూసి కూడా కొంతమంది ప్రలోభాలకు గురై పెట్టుబడి పెడితే వాళ్ళు నష్టపోతే ఆ బాధ మీ పిల్లలు కూడా బాధ కల కలిగించేలా ఉంటుంది. కాబట్టి మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని మీ సందర్భంగా నేను కోరుతున్నాను.
నమస్తే, ఏ వీడియో.